వెట్రివేలు మురుగన కరోహర. భక్తులందరికీ తైపూస బ్రహ్మోత్సవ పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. ఈరోజే"తైపూసం". శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఏడాదికి పన్నెండు బ్రహ్మోత్సవాలు జరిగేటటువంటి వరుస క్రమంలో ఇది మొట్టమొదటిదనమాట. దీన్ని తైపూసం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, కథని వింటే ఇది తాయి పాశంగా కూడా మనకు అర్థమవుతుంది. తాయి అంటే తల్లి, పాశం అంటే మమకారం. తారకాసుర వధ గావించడం కోసం ఆవిర్భవించబడినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిలో తన శక్తి అంశాన్ని కలపడం కోసం అమ్మ ఘోర తపస్సు చేసి తారకాసుర వధ సన్నాహం అయ్యే సమయానికి అమ్మ పార్వతీదేవి తన తపోశక్తినంతా కూడా ఒక శక్తి శూలాయుధముగా చేసి సుబ్రహ్మణ్య స్వామికి అందించినటువంటి రోజే ఈరోజు తైపూసం. తై అంటే తమిళంలో పుష్యమాసమని, పూసం అంటే పుష్యమి నక్షత్రం అని అర్థం. ఈరోజు పుష్యమి నక్షత్రం ఉచ్చస్థితిలో ఉంటుందన్నమాట. చాలా విశేషంగా పాలు కావడి, పన్నీరు కావడి, తీర్థ కావడి, జల కావడి, రతన కావడి, పుష్ప కావడి, విభూతి కావడి, చందన కావడి, అగ్ని కావడి, అన్న కావడి, సేవల కావడి, సర్ప కావడి, ఇలా పలు రకాల విభూతి కావడులతో పలు రకాల కావడులతో స్వామిని సేవించుకుంటూ ఉంటారన్నమాట. చాలా విశేషమైనటువంటి పర్వదినం. సుబ్రహ్మణ్య స్వామి కలియుగ వరదన్, భక్త సులభ నాయకన్, పిలిచిన పలికే దైవం, నేనుండగా భయం ఎందుకు అన్నాడు మురుగ పెరుమాళ్. ఇది నిజంగా మన తెలుగు వాళ్ళు గర్వించదగ్గ పండుగ. దక్షిణ భారతీయులు చాలా విశేషంగా చేసుకునేటటువంటి ఒక గొప్ప పండుగ అన్నమాట. దేశ విదేశాల్లో కూడా సుబ్రహ్మణ్య భక్తులు ఈ పండుగని చాలా ఘనంగా చేసుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా శాక్తేయ విధానంగా నడుస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి స్వామివారికి శక్తిశూలధరుడు, పార్వతీ ప్రియసుతుడు, ఉమాసుతుడు, శత్రు సంహారమూర్తి అనేటటువంటి పలు నామధేయాలు వచ్చాయన్నమాట. ఇక ఈ తర్వాత అమ్మ పార్వతీదేవి ఎప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామికి తన శక్తి శూలాయుధంతో పాటు తానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలో ఐక్యమైపోతుంది. అందుకే స్వామిని మీరు చూడండి, ముమ్మూర్తుల తల్లిని చూసినట్టే ఉంటుందన్నమాట. మురుహ, మురుహ అంటే ము అంటే ముకుందన్, రు అంటే రుద్రన్, గా అంటే బ్రహ్మన్, కర్త కర్మ క్రియ అన్నీ తానే ఈ జగత్తుని పరిపాలన చేస్తున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కడో లేరు. మన దక్షిణ భారతదేశపు భూమిని తన సామ్రాజ్య కేంద్రంగా చేసుకుని ఇక్కడి నుంచి జగత్ పరిపాలన గావిస్తున్నాడు. ఎంత అదృష్టవంతులం మన దక్షిణ భారతీయులం చెప్పండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క అడ్డాలో మనం అందరం కూడా తలదాచుకున్నాం. సుబ్రహ్మణ్య అనుగ్రహంతో మనం అందరం తరిద్దాం. అందరూ కూడా మురుగా నాకు నువ్వు తప్ప వేరే గతి లేదయ్యా, నాకు నువ్వే ఆధారమయ్యా, నన్ను కాచి కాపాడు తండ్రి అంటే మురుగరు ఎక్కడున్నా భక్తులకి కనిపించి దర్శనమిచ్చి కాచి కాపాడుతాడని భక్తుల విశ్వాసం అన్నమాట. కాబట్టి ఎంతో విశ్వాసంతో ఈ ఉత్సవాన్ని జయప్రదం చేసుకోండి. మరొక్కసారి మీ అందరికీ తైపూస బ్రహ్మోత్సవ పర్వదిన శుభాకాంక్షలు నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. వెట్రివేల్ మురుగనక్ అరోహర, కందవేల్ మురుగనక్ అరోహర, జ్ఞానవేల్ మురుగనక్ అరోహర. ఈ ఘట్టం ఎక్కడ జరిగిందో తెలిసిన తంజావూరు అవతల నాగపట్నం వెళ్ళేటటువంటి దారిలో మధ్యలో షిక్కల్ అనేటటువంటి ఒక కుగ్రామం ఉంది. అక్కడ అమ్మ పార్వతీదేవి ఘోర తపస్సు చేసింది పర్వతవర్ధిని అనేటటువంటి నామధేయంతో. చాలా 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 ఎంతో విశేషమైనటువంటి పురాణ ఇతిఘట్టమైనటువంటి ఈ బ్రహ్మోత్సవం మన తెలుగువారికి కూడా సొంతమైతే తెలుగువారు కూడా ఎంతో ధన్యులవుతారు సుబ్రహ్మణ్య సేవలు. మళ్ళీ మరొక మంచి అంశంతో కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.